Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక అవని కమల్ ఇద్దరు కూడా ఇల్లు ఫైనాన్స్లో జరిగిన మోసం గురించి తెలుసుకొని ఎలాగైనా తిరిగి మా ఇల్లును మేము తిరిగి తెచ్చుకోవాలి, ఆ ఫైనాన్స్ వాడు ఇక మమ్మల్ని ఎందుకు మోసం చేశాడు, ఎలా చేశాడు అనేది లాయర్ దగ్గరికి వెళ్ళి కనుక్కోవాలి అని చెప్పి ఈ రోజైతే కమల్ ఇక అవని ఏం చేయబోతున్నారు, ఇక ఎలా తిరిగి తన ఇల్లును తను తీసుకురాగలుగుతున్నారు, ఇదంతా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే అవని కమల్తో ఇలా అంటూ ఉంటుంది, ఇక మనం ఒక పని చేయాలి కమల్, ఇక ఇప్పుడు శ్రీకర్ నేను చెప్పినట్టు వినటం లేదు, నువ్వు తప్ప నా మాట ఎవ్వరు వినరు, కాబట్టి ఈరోజు మనం ఒక లాయర్ని కలిసి లాయర్తో మాట్లాడి తిరిగి మన ఇల్లును మనం తెచ్చుకోవాలి అని చెప్పి ఇలా అవని అయితే కమల్తో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక కమల్ అయితే పద వదినే, నీకు నేనున్నాను వదినే, ఇక నువ్వు ఏం చెయ్యమంటే నేను అది చేస్తాను, ఇక నీకు ఎప్పుడు ఈ కన్నయ్య సపోర్టుగా ఉంటాడు వదినే, అది మర్చిపోకు వదినే అని చెప్పి కమల్ అవని ఇద్దరు కూడా ఇక రాజేంద్ర ప్రసాద్కు తెలిసిన ఒక లాయర్ను కలవడానికి ఇక అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక లాయర్ అయితే ఏంటమ్మా నువ్వు రాజేంద్ర కోడలివి కాదు, ఇలా వచ్చావేంటి అని ఇక అంటూ ఉంటాడు. ఇక కొంచెం పని మీద వచ్చాము సార్, మాకు కొంచెం మోసం జరిగింది, ఆ మోసాన్ని గుర్తించడానికి మీరు మాకు చాలా అవసరమని మీ దగ్గరికి వచ్చాము, మీ సహాయం కావాలి సార్ అని చెప్పి ఇక అవని అయితే మాట్లాడుతూ ఉంటుంది ఆ లాయర్తో. ఇక ఇక్కడ లాయర్ దగ్గర కమల్ అవని లాయర్ను కలవడానికి లాయర్ దగ్గరికి వెళ్ళారని పల్లవి తెలుసుకొని వెంటనే ఇక శ్రీకర్కు చెప్తుంది, ఏంటి శ్రీకర్ ఇంట్లోనే లాయర్ను పెట్టుకొని ఇక మీ తమ్ముడు కమల్ మీ వదినే ఇద్దరు కలిసి వేరే లాయర్ను కలిసి ఇక న్యాయం కోసం పోరాటం చేయాలని వెళ్ళారు, ఇక నువ్వు అక్కడికి వెళ్ళు, అసలు వాళ్ళు ఇంకా మన పరువు లేకుండా చేయడం కోసమే అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, అసలే మామయ్య గారి ఆరోగ్యం కూడా బాగులేదు, ఇంకా కేసులు కోర్టులంటూ అవని ఇక మన కుటుంబాన్ని ఇలా అవమానించడానికే ప్రయత్నిస్తుంది, ఎలాగైనా నువ్వు ఆపు శ్రీకర్, ఇక వాళ్ళని కోర్టుకు వెళ్లకుండా అని చెప్పి పల్లవి అయితే శ్రీకర్కి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అప్పుడే ఇక శ్రీకర్ అయితే అవునా, నాకు చెప్పకుండా వదినే కమల్ ఇద్దరు వేరే లాయర్ని కలవడానికి వెళ్ళారా, నేను ఇప్పుడే అక్కడికి వెళ్తున్నాను, వాళ్ళు ఏ లాయర్ను కలుస్తారో నాకు బాగా తెలుసు, ఇక వదినకు తెలిసిన లాయర్ ఒక్కడే, తననే కలవడానికి వెళ్ళుంటుంది అని చెప్పి ఇక శ్రీకర్ కూడా వీళ్ళ వెనకాత నుండి వీళ్ళని ఫాలో అవుతూ వస్తూ ఉంటాడు. ఇక వీళ్ళైతే శ్రీకర్ని గమనించుకోరు. అక్కడికి వెళ్ళి అవని అయితే ఆ లాయర్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది, ఇక నేను ఇల్లు కాగితాలు పెట్టి ఫైనాన్స్గా ఇల్లు లోను తేవడానికి ఇక ఒక అతన్ని కలిశాను, ఫైనాన్స్ అతన్ని, తను నన్ను చాలా మోసం చేశాడండి. ఇక నేను ఆ పేపర్స్ మీద సైన్ చేశాను, అది నిజమే. కానీ ఇల్లులోను ఇలా దానికోసం సైన్ చేస్తే తను మాత్రం ఇక నేను ఇల్లు అమ్మినట్టు అని కాగితాలు తయారు చేసుకొని నా సైను అక్కడ ఉండేలా చేశాడు. ఇక ఏదో మాయ చేశాడు. నేను ఇక అసలు ఆ కాగితాల మీద సైనే చేయలేదు. ఇక నేను ఇల్లు కాగితాల మీద లోన్ తీసుకోవడానికే సైన్ చేశాను, కానీ ఇల్లు అమ్మినట్టు సైన్ చేయలేదు. ఇక వాడు ఏదో చేశాడు. నా సైన్ని ఈ పేపర్లోకి ఎలా మార్పిడి చేశాడో అర్థం కావట్లేదు. ఒక లాయర్గా నువ్వే న్యాయం చేయగలవని నిన్ను కలవడానికి వచ్చాము. మాకు ఎలాగైనా సహాయం చేయండి సార్, తిరిగి మా ఇల్లును మాకు వచ్చేలా చేయండి సార్, మీ మీద నమ్మకంతోనే ఇక్కడికి వచ్చాము అని చెప్పి అవని కమల్ ఇద్దరు కూడా ఆ లాయర్ని కలిసి లాయర్తో మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే లాయర్ అయితే సరే అవని గారు, ఇక మీరు చెప్పినట్టే నేను ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాను. ఇక మీరు అతన్ని గుర్తుపడతారు గుర్తుపడతారు కదా, మీకు ఇల్లు లోను ఇప్పించిన ఫైనాన్స్ అని అతన్ని అనిక అంటూ ఉండగా గుర్తుపడతాను సార్, ఇక వాడు ఎవడో మీకు చెప్తాను, మీరు ఇక వాడి గురించి అన్నీ తెలుసుకోండి ఎంక్వైరీ చేసి అని చెప్పి అవని కమల్ అయితే ఇలా లాయర్ని కలిసి మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే శ్రీకర్ ఎంట్రీ ఇచ్చి, ఏంటి మీరు చేసే పని, ఇంట్లో ఒక లాయర్ను నేనున్నాను కదా, నన్ను కాదని చెప్పి లాయర్ను కలవడానికి వచ్చి ఇంకా మళ్ళీ ఏం చేయడానికి అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. అప్పుడే ఇక కమల్ అయితే ఏంటన్నయ్యా ఏంటి అలా మాట్లాడుతున్నావు, వదిన మన ఇల్లు తిరిగి తేవడం కోసమే ఇదంతా ప్రయత్నాలు చేస్తుంది అని చెప్పి కమల్ అంటూ ఉండగా, లేదు ఇంకా ఇక తన నిర్లక్ష్యం వలన ఇదంతా జరిగింది. ఆ రోజు తను ఎక్కడ సైన్ పెడుతుందో కూడా చూసుకోకుండా పేపర్సు ఇక ఇలా సైన్ చేసింది వాటి మీద. ఇక దాంతో మన ఇల్లునే కబ్జా చేసేసాడు ఆ ఫైనాన్స్ అతను. ఇక ఇప్పుడు మళ్ళీ కోర్టులు కేసులంటూ తిరుగుతూ ఉంటే మన కుటుంబం పరువు పోదా, ఇప్పటికే మన కుటుంబం రోడ్డు మీదకి ఎక్కింది. ఇక మళ్ళీ ఇలా అవమానం జరిగితే నాన్నగారు ఎలా తట్టుకుంటారు, అసలు నాన్నగారు ఆరోగ్యం బాగులేదు అని చెప్పి శ్రీకర్ అయితే ఇలా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కమల్ అయితే వదినే ఇక నాన్నగారికి బాధ కలిగించే పని ఎప్పటికీ చెయ్యదు, తను ఇక తన వంతు సహాయం చేసి ఎలాగైనా ఇక మన ఇల్లు మనకు తిరిగి తెచ్చుకోవాలి అని ఇక ఈ లాయర్తో మాట్లాడడానికి నేను వదినే కలిసి వచ్చాము, ఇదంతా నీకెలా తెలుసు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి కమల్ అయితే శ్రీకర్తో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీకర్ అయితే ఇదంతా నాకు నీ భార్య పల్లవి చెప్పింది, ఇక నీ భార్య పల్లవి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే నేను ఇక్కడికి వచ్చాను, ఇక ఇలాంటి ప్రయత్నాలు మానుకోవద్దునే, ఇక ఎంత ప్రయత్నించినా కూడా తిరిగి మన ఇల్లు మన చేతికి రాదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉండగా, లేదు శ్రీకర్, ఒక లాయర్ why ఉండి నువ్వు ఇలా మాట్లాడడానికి నీకు కొంచెమైనా సిగ్గుండాలి అని చెప్పి ఇక అవని అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీకర్ అయితే అదేంటి వదినే అలా అంటావు, ఇక నేను లాయర్ని కాబట్టే చెప్తున్నాను, ఇలాంటివి ఇక చాలా కష్టం, ఇక మనం తిరిగి మన ఇల్లును తెచ్చుకోవడం అంటే ఇక పైనుండి కిందికి దిగడమే అని చెప్పి ఇక ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక పక్కన ఉన్న లాయర్ అయితే ఏంటి శ్రీకర్, వేరే వాళ్ళ విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉంటావు, కానీ నీ ఇంటి విషయంలో ఇలా జోక్యం చేసుకోకుండా ఇక దాన్ని ఇలా వదిలేద్దామంటున్నావేంటి, ఒక లాయర్గా నువ్వు మాట్లాడే మాటలేనావి అని చెప్పి పక్క లాయర్ కూడా ఇలా శ్రీకర్తో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీకర్ అయితే నీకు తెలియదు, మా కుటుంబ విషయాల గురించి నీకు అనవసరం అని చెప్పి ఆ లాయర్ మీద కోప్పడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అవని కమల్ అయితే ఇక ఆ శ్రీకర్ అలాగే అంటాడు, నువ్వు మాత్రం ప్రయత్నాలు మానుకోవద్దు లాయర్, ఇక మా వంతు సహాయం మేము నీకు ఏం చేయమన్నా చేస్తాము, నువ్వు మాత్రం ఇక ఆ ఫైనాన్స్ ఇల్లు ఫైనాన్స్ ఇచ్చిన అతని మీద ఇన్వెస్టిగేషన్ చేసేయి, ఇక తన గురించి మొత్తం తెలుసుకొని మాకు ఇన్ఫర్మేషన్ అందించాలి అని చెప్పి అవని కమల్ అయితే ఇక ఆ లాయర్ని కలిసి మాట్లాడతారు. దాంతో ఇక శ్రీకర్ అయితే నేను చెప్తే వినటం లేదని శ్రీకర్ బయటకు వస్తాడు. ఇక అవని, కమల్, ఆ లాయర్ ముగ్గురు కొద్దిసేపు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాడి గురించి మొత్తం నాకు చెప్పారు, రేపే నేను ఎంక్వైరీ చేస్తాను, ఇక మీరు ఒకటి చెయ్యాలి, ఇక నేను ఫైనాన్షియల్ ఇచ్చేశాడు కదా మీకు, అతనికి ఇక పెద్ద హెడ్ ఉంటాడు, తనని కలిసి తనతో మాట్లాడతాను, ఇక మీరు తన పేరు తన గురించి మొత్తం కూడా మీకు చెప్తాను, మీరు వెళ్ళి ఆ ఫైనాన్స్ మీకు ఇచ్చిన ఆ ఇల్లు కాగితాలు అతను ఉంటాడు కదా, తన దగ్గరికి వెళ్ళి మీరు ఇక జరిగిందంతా చెప్పి బెదిరించండి, దాంతో ఇక వాడు నిజాలన్నీ బయట పెట్టడం ఖాయం, మీరు ఇలా నేను చెప్పిన ప్లాన్ను ఫాలో అవుతే సరిపోతుంది అని చెప్పి ఇక లాయర్ అయితే అవనికి కమల్కైతే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక అవని కమల్ అయితే సరే ఇక మీరు ముందుగా తన హెడ్ని కనుక్కోండి, తన గురించి మొత్తం కనుక్కొని తర్వాత ఇక మీరు కాల్ చేయగానే మేము వచ్చి ఇక ఫైనాన్స్ అని అతన్ని బెదిరించేస్తాము, దాంతో ఇక వాడు ఈ సైన్ ఎలా మార్పిడి చేశాడో చెప్తాడు. ఇక వాడిని తీసుకెళ్ళి ఇదంతా చేయించింది ఎవరనేది వారి నోటి నుండే బయట పెట్టేలా చేసి వాళ్లకు వీడికి సరైన విధంగా బుద్ధి చెప్పి తిరిగి ఇక మా ఇల్లును మేము స్వాధీనం చేసుకోవచ్చు అని ఇక ఇలా అవని కమలైతే లాయర్తో అంటారు. అప్పుడే ఇక సరే అని చెప్పి వీళ్ళు ఇంటికి వచ్చేస్తారు. ఇక ఆ లాయర్ అయితే అవని మీద ఉన్న గౌరవంతో సరే అని చెప్పి ఇలా ఇల్లు ఫైనాన్స్ ఇచ్చిన అతని దగ్గరికి వెళ్ళి ముందుగా తన పేరు తన అడ్రస్ మొత్తం కనుక్కుంటాడు. ఇక తర్వాత ఇక మీకు హెడ్ ఎవరని చెప్పి ఆ హెడ్ దగ్గరికి వెళ్తాడు. ఇక జరిగిందంతా తనకు చెప్తాడు. ఇక ఇతను ఇక ఇలా అవనిని మోసం చేసి ఇల్లులోను కాగితాలు తీసుకుని డబ్బులు ఇవ్వమంటే యాభై లక్షలు ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ ఇక ఇల్లుని తన సొంతం చేసుకున్నట్టు ఇల్లుని కబ్జా చేసేశాడు. ఇక మీ కింద పనిచేసేవాడు అని చెప్పి వీడి గురించి మొత్తం కూడా తన హెడ్కు చెప్పేస్తాడు. దాంతో ఇక అతనైతే అవునా ఇంత మోసం చేశాడా వీడు, వీడిని నమ్మి ఇక నేను పనిచ్చాను, వాడు ఇంత పని చేస్తాడా అని చెప్పి చాలా కోపంతో ఉంటాడు. ఇక ఇంతలోనే అవని కమల్ అయితే లాయర్కి కాల్ చేసి, ఏంటి సార్ ఎక్కడున్నారు, ఇక మీరు ఇలా ఎంక్వైరీ చేస్తున్నారా, ఏమైనా తెలిసిందా అని చెప్పి కాల్ చేయడంతో వెంటనే ఇక లాయర్ అయితే కమల్ని అవనిని ఇద్దరిని కూడా ఇక తన ఆఫీస్ దగ్గరికి రమ్మంటాడు. ఇక వాళ్ళు పరిగెత్తుకుంటూ ఇక లాయర్ని కలిసాడు కలవడానికి ఇక్కడికి వస్తారు. ఇక వచ్చేసరికి ఇక వీడైతే తన పని తను చేసుకుంటూ ఉంటాడు. ఇక అవని కమల్ ఇద్దరు కూడా కమల్ అయితే ఇలా మారు వేషంలో ఒక లాయర్ లాగా ఇక పెద్ద హోదాలో ఉన్నట్టు స్టైల్గా వచ్చి ఇక ఇలా బెదిరించాలి అని చెప్పి లాయర్ చెప్పడంతో అలాగే అని చెప్పి అవని కమల్ ఇద్దరు స్టైల్గా వచ్చి ఆ ఫైనాన్స్ అని అతని దగ్గర నిలబడతారు. ఇక వాడైతే వీళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక నీతో కొంచెం మాట్లాడాలి, ఇక మా ఇల్లు గురించి నువ్వు చేసిన మోసం గురించి మేము అంతా తెలుసుకున్నాము, ఇక మీ పెద్ద ఆఫీసర్ కూడా చెప్పాము, నీ జాబ్ పోతుంది అని చెప్పి వీళ్ళైతే అంటూ ఉంటారు అతని దగ్గరికి వచ్చి. ఇక వాడైతే గడగడ వణికిపోతూ ఉంటాడు. ఏంటి ఇక వీళ్లకు నేను చేసిన మోసం గురించి ఎలా తెలిసింది, ఇక మా ఆఫీసర్ కూడా చెప్పారా, ఇక ఇప్పుడు ఇక బాస్ వస్తే నన్ను ఏం చేస్తాడో ఏమో అని ఇక చాలా భయపడుతూ ఉంటాడు. అప్పుడే అవని కమల్ అయితే ఇక ఫైనాన్స్ అతన్ని పక్కకు తీసుకెళ్లి ఇక ఇలా కాలర్ పట్టుకుని బెదిరిస్తూ ఉంటారు. ఎంత ధైర్యం రా, మా వదిన ఇల్లు అమ్మినట్టు సైన్ చెయ్యకున్నా నువ్వు ఇలా కంప్యూటర్తో సైన్ చేసేలా చేస్తావా, ఇక ఆ కాగితాల మీద ఉన్న సైన్ను ఇలా కాపీ కొడతావా, నీకు ఎంత ధైర్యం రా అని చెప్పి ఇక కమల్ అయితే ఇలా బెదిరిస్తూ ఉంటాడు. ఇక తను ఆ ఇంట్లో మనిషి అని తనకు తెలియదు. ఇక నేను పెద్ద ఆఫీసర్ని, ఇక లాయర్లకు నేనే హెడ్ని అని చెప్పి కమల్ అయితే వాణ్ణి బెదిరిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని కూడా అవును, ఇక నీ గురించి నీ బండారం గురించి తెలుసుకొని నీ దగ్గరికి వచ్చాము, ఇక నిన్ను ఇదంతా చెయ్యమన్నది ఎవరు చెప్పు, ఇక నీ జాబ్ పోకుండా ఉండాలంటే నీతో ఈ తప్పు చేయించింది ఎవరనేది చెప్తే నిన్ను వదిలేస్తాము అని ఇక అవని కమల్ అయితే వాణ్ణి గట్టిగా బెదిరిస్తూ ఉంటారు. ఇక ఇంతలోని అవని ఇక అనుగుణంగా ఉన్న లాయర్ ఉంటాడు కదా అవనికి, ఇక వాడు కూడా వస్తాడు. ఇక ఇలా తన దగ్గరికి రావడంతో వీడికైతే చెమటలు పడుతూ ఉంటాయి. ఈ పల్లవి చక్రధర్ల మాటలు విని ఈ రోజు నా జాబ్ పోవడమే కాదు, ఇక నా పరువు పోయింది, ఇక నేను ఇప్పుడు స్టేషన్కి వెళ్ళే పరిస్థితికి వచ్చాను, ఇక లాయర్లందరూ కూడా నా చుట్టుముట్టారు, ఇక వీడు ఒక లాయర్ మరొక లాయర్, ఇక ఎంతమంది లాయర్లు వస్తున్నారు అని చెప్పి చాలా భయపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే కమల్ అయితే పదరా, ఇక నువ్వు నిజం చెప్తావా లేకుంటే మీ స్టాఫ్ మొత్తంని ఇక పిలిపించి నీ పరువు తీయమంటావా అని చెప్పి కమల్ అయితే వాణ్ణి గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. దాంతో ఇక తనైతే ఇదంతా చేయించింది నాతో ఆ పల్లవి చక్రధర్లు వాళ్ళే కావాలని చెప్పి ఇక ఇలా యాభై లక్షలు లోనుగా తీసుకున్నారని తెలుసుకొని ఇక ఆ ఆ కాగితాల మీద ఉన్న సైన్ మార్పిడి చేయించి కంప్యూటర్ ద్వారా ఇక ఇల్లు మొత్తం తమ స్వాధీనం చేసుకున్నారు. ఇక ఇప్పుడు ఇల్లు నా పేరు మీదుగా లేదు, పల్లవి పేరు మీదుగా ఉంది. ఇక అవని పేరు మీద నుండి పల్లవి పేరు మీదుగా మార్చుకుంది. ఇదంతా ఇక పల్లవి రాజేంద్ర కోడలే ఇలా చేసిందండి అని చెప్పి ఇక అంటూ ఉంటాడు ఆ ఫైనాన్స్ అతనైతే. దాంతో ఇక కమల్కి అవనికైతే దిమ్మ తిరిగిపోతుంది. అనుకున్నాను ఇదంతా ఖచ్చితంగా పల్లవి పనే అనుకున్నాను, కానీ ఇక ఇది నిజం నిరూపించడానికి ఇంత టైం ఇంత ప్రాసెస్ పట్టింది. లాయర్ని కలిసి మాట్లాడి లాయర్ సహాయంతోనే ఇదంతా చెయ్యగలిగాము అని చెప్పి ఇక పల్లవి బండారాన్ని తెలుసుకున్న ఇక అవని కమలైతే పదరా, ఇక నీ సంగతి పల్లవి చక్రధర్ల ముందే చెప్తాము, ఇక వాళ్ళ బండారాన్ని వాళ్ళ ముందే నీ నోటి నుండి బయటపెట్టి వాళ్లకు నీకు సరైన విధంగా బుద్ధి చెప్తాం అని చెప్పి కమలైతే చాలా కోపంగా ఇక ఫైనాన్స్ అతన్నైతే తీసుకొని నేరుగా తన ఇంటికి పల్లవి దగ్గరికి వస్తాడు. ఇక వాడిని తీసుకొని వస్తూ ఉండగా చూసిన పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. శ్రీకర్ వెళ్ళి ఎలాగైనా ఇక ఇదంతా జరగకుండా ఆపుతాడనుకుంటే శ్రీకర్ మాటలు వినకుండా ఈ అవని కమల్ ఇద్దరు కలిసి ఇక వీణ్ణి పట్టుకున్నారా, ఇక వీడు నిజం చెప్పేశాడా నా గురించి నాన్న గురించి, ఇల్లు ఇప్పుడు అవని పేరు మీద నుండి నా పేరు మీదకి మార్చాడు అని ఇక ఇదంతా తెలుసుకున్నారా అని చెప్పి పల్లవికైతే ఇలా చెమటలు పడుతూ ఉంటాయి. ఇక కమల్ అయితే ఇక ఇతన్ని లాక్కొని వచ్చి చెప్పురా, ఇక ఇదంతా నీతో చేయించింది ఎవరు, మా ఇల్లులోను కాగితాలు పెట్టి మా వదిన డబ్బులు లోన్గా తీసుకుంటే నువ్వేం చేశావో అసలు అదంతా చెప్పురా అని చెప్పి కమల్ అయితే ఇంట్లో వాళ్ళందరి ముందు వాణ్ణి గట్టిగా నిలదీయడంతో ఇక వాడైతే అందరూ నన్ను క్షమించండి, ముఖ్యంగా అవని మేడం గారు నన్ను క్షమించండి అని ఇలా ఇక అవనికి దండం పెడుతూ ఇక పల్లవి వైపు చూపిస్తూ ఇదంతా నాతో చేయించింది ఈ పల్లవి చక్రధర్లే. ఇక ఇల్లు కాగితాలు పెట్టి అవని గారు లోన్ ఇవ్వని నా దగ్గరికి వచ్చారు, కానీ ఇక నేను ముందుగా లోన్ ఇచ్చాను, అదంతా బాగానే ఉంది. తర్వాత ఇక పల్లవి ఇంట్లో నుంచి బయటకు వచ్చింది కదా, అప్పుడిక నన్ను కలిసి ఇక అవని అవని సైను ఇలా మార్పిడి చేసి ఇల్లు ఇక నా పేరు మీదుగా రాసి ఇక అవని సైన్ చేసినట్టు ఇలా చూపించండి అని చెప్పి నాకు ఇలా ప్లాన్ ప్లాన్ చెప్పింది. దాంతో ఇక నాకు డబ్బులు ఇస్తున్నారు కదని నేను ఇలా చేశాను, నేను చేసిన తప్పుకు అందరూ క్షమించండి, నాతో ఇదంతా చేయించింది పల్లవి చక్రధర్లే అని చెప్పి ఇక నిజమైతే అందరి ముందు ఒప్పుకుంటాడు ఆ ఫైనాన్స్ అతనైతే. ఇక దాంతో ఇక కమల్ అయితే చాలా కోపంగా పల్లవి చెంప పగలగొడతాడు. ఇక నువ్వు ఇంట్లో దొంగవని చెప్పి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తే మళ్ళీ వచ్చి ఇంట్లో చేరావు, ఇంట్లో గొడవలు పెడుతున్నావు, అంతేకాకుండా ఇక ఇల్లు ఇలా అమ్మేసింది మా వదిన అని మా వదిన మీద లేనిపోని నిందలు వేసి ఇక మా వదినను చాలా అవమానించావు. అసలు కారణం నువ్వు. ఇల్లు అమ్మడానికి, ఇక ఇంట్లో నుంచి వెళ్ళడానికి, మన కంపెనీ మోసపోవడానికి ప్రతి ఒక్కదానికి కూడా కారణం నువ్వే. ఇవన్నీ మా వదినకు తెలిసినా కూడా సరైన సాక్ష్యాలు లేక ఇక ఎవరి ముందు బయట పెట్టలేకపోతుంది. ఇక తెలిస్తే ఇక నేను ఏం చేస్తానో నిన్నని భయపడి మా వదిన చెప్పటం లేదు. కానీ ఇంట్లో ప్రతి చిన్న గొడవకు కూడా కారణం నువ్వే పల్లవి అని చెప్పి రోజైతే కమల్ పల్లవి బండారాన్ని తెలుసుకొని పల్లవి చెంప పగలగొట్టి ఇంకా నువ్వు ఇలా చీకొడుతున్న ఇంట్లో ఉండడానికి నీకు సిగ్గుగా లేదే అని చెప్పి ఇక పల్లవినైతే ముందుగా ఇక నుండి వెళ్ళిపో, ఇక నిన్ను పోలీసులకు పట్టించాలంటే మా కుటుంబం పరువే పోతుంది అని చెప్పి నిన్ను వదిలేస్తున్నాను. ఇక నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు కదా, ఇంకా నిన్ను కొట్టడం ఎందుకు, నిన్ను కొట్టడం కంటే ఇక ఒక పశువును కొట్టడం బెటర్. ఇక దానికైనా స్పర్శ ఉంటుంది, కానీ నీకు ఎలాంటి స్పర్శ ఉండదు, ఎలాంటి మార్పిడి ఉండదు నీలో. అందుకే నిన్ను కొట్టడం కంటే ఇక ఊరుకోవడమే బెటర్. కానీ నా కళ్ళ ముందు నువ్వు ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో ఇక్క నుండి అని చెప్పి ఇక కమల్ అయితే మళ్ళీ పల్లవిని ఇలా చీకొట్టి పంపించేస్తాడు. ఇక అవని ఇల్లు లోనుగా మాత్రమే తీసుకుంది. ఇదంతా ఇల్లు అమ్మేసి ఇక ఇలా ప్లాన్ చేసింది మొత్తం కూడా పల్లవి చక్రధర్లానే ఈ రోజైతే ఇంట్లో వాళ్ళు సాక్ష్యాలతో సహా నిజం తెలుసుకుంటారు. మళ్ళీ ఇక వాడే ఇక అందరికీ క్షమాపణ చెప్పి ఇక పల్లవి చేసిన తప్పుని ఇక నా మీదకి నెట్టారని చెప్పి ఇక వాడిని వదిలేయమని అందరినీ క్షమాపణ అందరినీ క్షమాపణ కోరుతూ ఉంటారు. ఇక ఈ రోజైతే ఆ ఫైనాన్స్ అతను ఇక దాంతో ఇక వాడినైతే నిజం ఒప్పుకున్నందుకు ఇదంతా చేయించింది పల్లవి చక్రధర్లని వాడు నిజం చెప్పినందుకు వాడిని వదిలేస్తారు. కానీ ఇక వాడు చేయాల్సిన పని ఇంకోటి ఉంది. ఇక నువ్వు ఇలా చేస్తేనే నిన్ను వదిలేస్తాము, తిరిగి ఇక నీ లోన్ నీకు కట్టేస్తాము, కానీ మా ఇల్లు ఇక మా ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క పేపర్ మా చేతిలో పెట్టు, తిరిగి మా ఇల్లు మాకు ఇలా వచ్చేలా చెయ్యి అని చెప్పి అవని వాడితో మాట్లాడడంతో ఇక వాడైతే సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాము, తిరిగి మీ ఇల్లు మీకు ఇచ్చేస్తాము. ఇక పల్లవి ఇలా దొంగచాటుగా తన సొంతం చేసుకుంది, అవన్నీ పేపర్స్ చెల్లవు మేడం, ఇక అసలు మీరు సైన్ చేయలేదు కదా, ఈ సైన్ మార్పిడి ఇక చెల్లదు, ఇక దీన్ని రద్దు చేసేస్తాను, నన్ను క్షమించి వదిలేస్తే మీ ఇల్లు మీకు ఇచ్చేస్తాం మేడం అని చెప్పి ఇక ఇలా అతనైతే అంటూ ఉంటాడు. తనను ఇక ఇలా వదిలేయడం కోసం మళ్ళీ ఇక అవని ఇల్లు అవనికిస్తానని చెప్తాడు. దాంతో ఇక రాజేంద్ర కుటుంబం మొత్తం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. పల్లవికైతే ఇక ఇతను ఫైనాన్స్ అతనైతే ఇలా దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. ఇక అతను ఇచ్చిన షాక్ అయితే ఇక పల్లవి మళ్ళీ తన పుట్టింటిని చేరుకుంటుంది. ఇక శ్రియ అయితే ఏంటి ఇదంతా పల్లవి చేసిందని ఇక అందరూ తెలుసుకున్నారు. ఇక ఈ పల్లవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇక నేను వీళ్ళందరికీ నేను ఒక్కదాన్నే ఎక్స్పోర్టు, అందరూ ఒకవైపు నేను ఒక్కదాన్ని ఒకవైపు అయ్యాను. పల్లవి ఉంటే నాకు అండగా ఉండేది. నేను ఇక పల్లవి ఇద్దరం కలిసి ఇక ఈ కుటుంబాన్ని సర్వనాశనం ఎలా చేయాలి, ఈ కుటుంబంలో వాళ్ళని ఎలా ఏడిపించాలని ఇక మేము ప్లాన్ వేసేవాళ్ళం. కానీ పల్లవి వెళ్ళిపోయింది, నేను కూడా వెళ్ళిపోతే బాగుండు అని చెప్పి శ్రేయ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ కూడా వదినను అపార్థం చేసుకున్నాను, వదిన ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, కానీ శ్రేయ మాటల వల్ల ఇక నేను కూడా వదినను అపార్థం చేసుకుంటూనే ఉన్నాను. శ్రేయ ఎప్పుడు మారుతుందో ఏమో, ఇక నేను ఇప్పుడు మా వదిన వైపు మాట్లాడితే నాకు నా భార్య దూరమయ్యేలా ఉంది అని చెప్పి ఇక శ్రేయ వైపు మాట్లాడడం తప్ప నేనేం చేయలేకపోతున్నాను. ఏది ఏమైనా నిజమేంటో వదిన కమల్ నిరూపించారు, అది చాలు. శ్రేయ బుద్ధి తెచ్చుకుంటే బాగుంటుంది అని చెప్పి అని చెప్పి శ్రీకర్ అయితే తన మనసులో అనుకుంటూ జరిగింది అంతా మన మంచికే, ఇక మళ్ళీ ఇంటి నుంచి ఇక మా హౌస్కు వెళ్ళబోతున్నాము, మా పెద్దింటికి వెళ్ళి అక్కడ ఇక ఇష్టం వచ్చినట్టు సంతోషంగా ఉండబోతున్నాము, ఎలాంటి సమస్యలు లేకుండా అని చెప్పి ఇక శ్రీకర్ కమల్ అందరు కూడా సంతోషంగా ఉంటారు. ఇక అవని అయితే తనను మోసం చేసిన అతన్ని ఇలా లాయర్ సహాయంతో కమల్ సహాయంతో పట్టుకొని ఇక వాడి ద్వారా నిజాలు బయట పెట్టేలా చేసి పల్లవికి చక్రధర్కి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. మళ్ళీ ఇక తిరిగి తన ఇల్లును తను స్వాధీనం చేసుకోబోతుంది తన పేరు మీదుగా. ఇక అక్షయ్ కూడా అవని ఓర్పుకి అవని సహనానికి అంతా కూడా మెచ్చుకుంటూ ఉంటాడు ఈ రోజైతే అవనిని. ఇక పూర్తిగా అవని అక్షయ్ కలిసిపోయినట్టే ఈరోజు ఈ రోజు నుండి అవని అక్షయ్ కలిసిపోవడంతో ఇక పార్వతి రాజేంద్ర కూడా ఫుల్ హ్యాపీ. ఇక భరత్ ప్రణతి అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఇక ఇప్పుడు శ్రేయ మాత్రమే ఇంట్లో ఉంది. మరి ఇక శ్రేయ ఏం చేయబోతుంది అవనిని? ఇక అవని మీద పగ సాధించడానికి మరి ఇక శ్రేయ మనసు ఎలా మారబోతుంది? అవని మీద ఉన్న కోపం పోయి శ్రేయ ఎప్పుడు అవన్ని అర్థం చేసుకోగలుగుతుందనేది చూడాలి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.